హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మంగళగిరి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు నాలుగవఅవతారము నృసింహావతారము. ఇతరఆవతారములవలేకాక నృసింహావతారము విష్ణుద్వేషి అయిన హిరణ్యకశిపుడను రాక్షసరాజును సంహరించి విష్ణుభక్తుడైన హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడినది. అఖండ భారతావనిలో అన్ని రాష్ట్రాలలోనూ పలుచోట్ల నృసింహక్షేత్రములు ఉన్నవి. నృసింహ క్షేత్రముల గురించి గతంలో మేము ప్రచురించిన పోస్టులందు వివరించియున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోని 9 నృసింహ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలోని అహోబిలం, గుంటూరు జిల్లాలోని మంగళగిరి, విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం, తూర్పుగోదావరిలోని అంతర్వేది, ప్రకాశం జిల్లాలోని మాలకొండ లేదా మాల్యాద్రి, అనంతపురం జిల్లాలోని కదిరి మరియు కృష్ణా జిల్లాలోని వేదాద్రితో పాటు తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి, భువనగిరి జిల్లా యాదగిరి. నృసింహుని ఆవిర్భావ వృత్తాంతం ఒకటే అయినప్పటికీ ప్రతి క్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన స్థానిక కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. మంగళగిరి లక్ష్మీ నృసింహ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో కొండదిగువున్న వైష్ణవ దేవాలయం. గుంటూరు నుండి 25 కిలోమీటర్లు, విజయవాడ నుండి 15 కిలోమీటర్లు దూరంలో ఉన్న మంగళగిరి చేరుటకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు పరిసర రాష్ట్రముల నుండి రైలు మరియు బస్సు సౌకర్యములున్నవి. విమాన ప్రయాణం చేయువారు విజయవాడ విమానంలో ప్రయాణించి 40 కిలోమీటర్లు టాక్సీనందు ప్రయాణించి ఆలయం చేరవచ్చు. ఆలయ అతిథి గృహమునందు 6 ఏసీ 13 నాన్ ఏసీ గదులు బస నిమిత్తం లభ్యం. బస ఆన్లైనులో బుక్ చేసుకోవచ్చు. ఉచిత అన్నదాన సౌలభ్యం లేదు. మంగళగిరినందు మధ్యతరగతి నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ నందు బస మరియు భోజనం లభ్యం. ఆలయ చరిత్ర బ్రహ్మ వైవర్త పురాణంలో తెలుపబడింది. ధర్మరాజు ఇచ్చట లక్ష్మీ నరసింహుని స్థాపించాడని నమ్ముతారు. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన 8 దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, కడలూరు వద్ద శ్రీముష్ణంలో భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకి నదీ తీరంలో ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహస్వామి, నైమిశారణ్యం నందు చక్రతీర్థం వద్ద లక్ష్మీనారాయణస్వామి, తిరుమల నందు శ్రీవెంకటేశ్వర స్వామి మరియు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. మరో కథనం ప్రకారం శ్రీతోతాద్రినాథన్ ప్రస్తుత మంగళగిరినందు శ్రీలక్ష్మీ నృసింహుడని చెప్పబడింది. మంగళగిరి అనగా మంగళకరమైన శుభముల నిచ్చే కొండ అని అర్థం. లక్ష్మీదేవి తపస్సు చేయుటవల్ల మంగళకరమైనది కావుటవల్ల ఈ కొండకు మంగళగిరి అని పేరు వచ్చింది. కొండపైన దిగువున్న 3 ఆలయాల శ్రేణిలో కొండదిగువ లక్ష్మీనృసింహ ఆలయం, కొండపై పానకాల నృసింహ ఆలయం మరియు గండాల నృసింహ ఆలయం ఉన్నవి. లక్ష్మీ నృసింహ ఆలయగోపురం 53 అడుగుల ఎత్తు, 49 అడుగుల వెడల్పు మరియు 11 అంతస్తులు కలిగి దేశంలో ఎత్తైన గోపురాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. మంగళగిరి కొండ ఏ దిక్కు నుండి చూసినా ఏనుగువలే కనిపిస్తుంది. పర్వతం ఉనికిలోకి వచ్చినదను విషయమై ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. హస్వశృంగి అను రాజకుమారుడు యవ్వన శరీరం తిరిగి పొందడానికి అన్ని పవిత్ర స్థలాలను దర్శించి చివరిగా మంగళగిరిని దర్శించాడు.
దేవతలు ఇచ్చిన సలహా ప్రకారం మహావిష్ణువు గురించి ఈ ప్రదేశంలో తపస్సు చేశాడు. హస్వశృంగి తండ్రి కుమారుడిని తిరిగి రాజ్యానికి తీసుకెళ్లడానికి పరివారంతో వచ్చాడు. హస్వశృంగి స్థానికంగా పానకాల లక్ష్మీ నృసింహని పిలువబడే విష్ణువు యొక్క నివాసంగా మారడానికి ఏనుగు వంటి పర్వతరూపం ధరించాడు.
శ్రీ పానకాల లక్ష్మీ నృసింహస్వామి ఆలయం కొండపై ఉంది. కొండపై ఆలయం చేరడానికి గలమెట్లకు కుడివైపున విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయల రాతిశాసనం కనిపిస్తుంది. రాతిశాసనం కొండపల్లి మొదలైన గ్రామాలపై కృష్ణదేవరాయలు విజయానికి సంబంధించినది. మెట్ల మార్గంలో విశాలంగా తెరిచిన నోటితో పానకాల లక్ష్మీనృసింహస్వామి ముఖమేకల ఆలయముంది. ఆలయం ముందు ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు. పానకాల స్వామి ఆలయానికి వెనుక శ్రీ లక్ష్మీ ఆలయం ఉంది. దానికి పశ్చిమాన కృష్ణానది ఒడ్డున ఉండవల్లి గుహలకు వెళ్లే సొరంగం ఉంది. ఋషులు కృష్ణానదిలో స్నానానికి ఆ మార్గంలో వెళ్లేవారు. ప్రస్తుతం గుహ చీకటిగా ఉండి మార్గం కనిపించుటలేదు. కృతయుగంలో శ్రీహరి భక్తుడైన ప్రహ్లాదుని తండ్రి మరియు రాక్షసరాజు హిరణ్యకశిపుని సంహరించడానికి మహావిష్ణువు నృసింహ రూపంలో కొండపై స్వయంభూగా ఉద్భవించాడు. పురాణ కథనం ప్రకారం నముచి అనే రాక్షసుడు తపస్సు చేసి తడిగా లేదా పొడిగా ఉన్న ప్రదేశంలో దేనితోనూ చంపబడకుండా బ్రహ్మ నుండి వరం పొందాడు. నముచి ఇంద్రుని మరియు ఇతర దేవతలను వేధించడం ప్రారంభించాడు. ఇంద్రుడు విష్ణువు ప్రోత్సాహంతో నముచి సైన్యాన్ని నాశనం చేయడం ప్రారంభించాడు. నముచి తన భార్యాకారాన్ని విడిచిపెట్టి సూక్ష్మ శరీరం ధరించి ఒక గుహలో చేరాడు. ఇంద్రుడు విష్ణువు సుదర్శన చక్రంను సముద్రపు నురుగుతో కలిపి గుహలోకి పంపాడు. శ్రీమహావిష్ణువు సుదర్శన చక్రం మధ్యలో ప్రత్యక్షమై రాక్షసుని ప్రాణం తన ఉచ్ఛ్వాస అగ్నితో నాశనం చేశాడు. శ్రీమహావిష్ణువు సుదర్శన చక్రంతో నముచిని నాశనం చేయడం వల్ల సుదర్శన నరసింహ అని పేరు వచ్చింది. రాక్షసుని శరీరం నుండి ప్రవహించిన రక్తం కొండదిగువన ఒక కొలనుగా ఏర్పడింది. దేవతలు నృసింహుని ఆగ్రహ జ్వాలలు తట్టుకోలేక శాంతించమని వేడుకున్నారు. నృసింహుడు అమృతం త్రాగి శాంతించాడు. నృసింహుడు తాను త్రేతాయుగంలో నెయ్యితో, ద్వాపరయుగంలో పాలతో, కలియుగంలో పానకంతో తృప్తి చెందుతానని చెప్పాడు. అందుకే నృసింహుని కలియుగంలో పానకాల లక్ష్మీనృసింహస్వామిగా పిలుస్తారు. భూమి ఉద్భవించిన నాటినుండి ఉన్న ఈ దివ్యక్షేత్రం కృతయుగంలో అంజనాద్రి, త్రేతాయుగంలో తోటాద్రి, ద్వాపరయుగంలో ముక్త్యాద్రి లేదా మంగళాద్రి, కలియుగంలో మంగళగిరిగా జీవులకు మోక్షాన్ని ప్రసాదిస్తూ ఉంది. జీవులు వారి పాపఫలం నరకంలో మరియు పుణ్య ఫలితం స్వర్గంలో అనుభవించి పిమ్మట వారి ఆత్మలు మరలా భూలోకంలో జన్మించవలసి ఉంటుంది. నృసింహుడు యమధర్మరాజును నరకలోకం వచ్చే పాపుల వల్ల కలుగు పాపం మంగళగిరిలో తపస్సు చేసి ప్రక్షాళన చేసుకోమని ఉద్బోధించాడు. కృతయుగంలో స్వామిని ఆరాధించిన వైఖానస మహర్షి విగ్రహం నేటికీ ఆలయంలో పూజించబడుతోంది. మానవులు ఇంద్రుడిని పునర్జన్మ నుండి విముక్తి మార్గం అడిగినప్పుడు స్వర్గానికి తిరిగి రావడానికి భూమిపై ఉన్న మంగళగిరిలో నృసింహ భగవానుని ధ్యానించమని సలహా ఇచ్చాడు.
త్రేతాయుగంలో అవతారం ముగించి శ్రీహరిగా వైకుంఠానికి బయలుదేరిన శ్రీరాముడు చేసిన సూచనల మేరకు ఆంజనేయుడు మంగళగిరిలో శాశ్వతంగా కొలువై ఉంటాడని భక్తుల విశ్వాసం. కొండపైనున్న పానకాల నృసింహస్వామి స్వయంభూ ఆలయంలో విగ్రహం కాక విస్తృతంగా తెరవబడి లోహపురేకుతో కప్పబడిన నృసింహస్వామి నోరు మాత్రమే కనపడుతుంది. దేవతలు రాత్రిపూట పూజలు చేస్తారనే నమ్మకంతో ఆలయాన్ని మధ్యాహ్నం వరకు మాత్రం తెరచి ఉంచుతారు. భక్తులు నృసింహునికి శంఖం ద్వారా బెల్లం నీరు నైవేద్యంగా సమర్పిస్తారు. నృసింహుని నోటిలో బెల్లం నీరు పోసిన త్రాగు శబ్దం స్పష్టంగా వినబడుతుంది. నృసింహుడు గ్రహించేక శబ్దం ఆగిపోయి మిగిలిన బెల్లం నీరు అనబడు పానకం బయటకు వచ్చేస్తుంది. భక్తులు పానకం నృసింహుని నోటిలో పోసిన ప్రతిసారి ఇలానే జరుగుతుంది. భక్తులు వరుసగా పానకం సమర్పించిన స్వామి దగ్గర గుడి చుట్టూ ఒక్క చీమ కనిపడదు. పానకం మాత్రమే గ్రహిస్తాడు. కావున పానకాల స్వామి అని పిలువబడుతున్నాడు. అగ్నిపర్వతంగా ఉండే ఈ కొండ బెల్లం నీరు పోయడం వల్ల వేడిని హరించి చల్లబడుతుందని చెబుతారు. నృసింహుని ఆలయం వెనుక లక్ష్మీదేవి ఆలయానికి పడమరగా గుహుండని పూర్వం ఇక్కడ తపస్సు చేసే ఋషులు ఈ గుహ ద్వారా కృష్ణానదినందు స్నానం చేసేవారని కథనం. ఆలయానికి మెట్లు మరియు రోడ్డు మార్గాలు ఉన్నాయి.
కొండ దిగువున్న లక్ష్మీనృసింహస్వామి ఆలయంలో ప్రధాన దైవం లక్ష్మీనృసింహస్వామిని ద్వాపరయుగంలో యుధిష్ఠిరుడు ప్రతిష్ఠించాడని నమ్మకం. నృసింహస్వామి ఎడమవైపు లక్ష్మీదేవి రాతి విగ్రహం ఉంటుంది. ఆలయగోపురం 153 అడుగుల ఎత్తు మరియు 49 అడుగుల వెడల్పు కలిగి 11 అంతస్తులతో తూర్పు మరియు పడమర ద్వారాలు కలిగి దేశంలోని అతిపెద్ద ఆలయగోపురాల్లో ఒకటిగా పరిగణించబడుచున్నది. గోపురం నిర్మించినప్పుడు అది ఒకవైపుకు వంగగా ఎదురుగా చెరువును తవ్విన తర్వాత గోపురం నిలబడిందని అంటారు. 108 శాలిగ్రామాలతో స్వామివారి కంఠహారానికి ఇక్కడ విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలో తంజావూరు మహారాజు భగవంతునికి సమర్పించిన కృష్ణుడు ఉపయోగించిన ముఖ్యమైన శంఖం ఉంది. ఆలయానికి భారత, భాగవత మరియు రామాయణ ఇతిహాస దృశ్యాలను తెలియచేయు చెక్కశిల్పాలు చెక్కబడిన పురాతన రథముంది. ఆలయాన్ని విజయనగర పాలకులు పోషించారు. ఆలయాన్ని సందర్శించిన కృష్ణదేవరాయల కాలంనాటి శాసనం ఆలయ స్థలంలో ఉంది. వారి పాలనలో ఆలయానికి ప్రాకారాలు, మండపాలు, గోపురాలు, ఉత్సవ రథం, ఉత్సవాల నిర్వహణకు హాలులు, పూల తోటలు మరియు సరస్సులు నిర్మించి ఉత్సవ విగ్రహాలు సమర్పించారు. ఆలయానికి ఉత్తరాన శ్రీ రాజ్యలక్ష్మి ఆలయం, దక్షిణాన సీత, లక్ష్మణ సమేత శ్రీరాముడు, పశ్చిమాన బంగారు గరుడ వాహనం, వెండి ఆంజనేయ వాహనం, పొన్న వాహనంలతో వాహనశాల ఉన్నాయి. సమీపంలో లక్ష్మీనారాయణ మందిరం మరియు క్షేత్రపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం దర్శనీయ స్థలాలు. ఆలయం ఉదయం 5 నుండి 12:30 వరకు తిరిగి 4 నుండి రాత్రి 8:30 వరకు తెరచి ఉంచబడి ఉంటుంది.
కొండపై గండాలయంలో దేవతా విగ్రహం లేకపోయినా దీపం పెట్టే సౌకర్యం ఉంది. సమస్యలతో బాధపడేవారు ఈ ఆలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. ఈ దీపం దూర గ్రామాల నుండి కనిపిస్తుంది. మంగళగిరి కొండపై ఉన్న క్షీరవృక్షం స్త్రీభక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. పురాణాల ప్రకారం నారదుడు శశిబండి అను రాజుకు తీర్థయాత్రలను చేయమని సలహా ఇచ్చాడు. రాజు రాజ్యాన్ని రాణిని విడిచి తీర్థయాత్రలు ప్రారంభించాడు. రాణి తనను విడిచిపెట్టి తపస్సు చేయమని భర్తకు సలహా ఇచ్చింది. రాణి ఆగ్రహించి నారదుని మంగళగిరి కొండపై క్షీరవృక్షంగా మారమని శపించింది. క్షీరవృక్షం స్త్రీలను ఆశీర్వదించి వారు అజ్ఞానంతో చేసిన పాపాలను పోగొట్టి వారికి ఆస్తి మరియు సంతానం కలుగజేస్తుంది. నారదుడు శాపాన్ని మానవాళికి సేవ చేయడానికి ఒక వరంలా భావించి రాణికి భర్త మరియు పిల్లలతో సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహించాడు. సంవత్సరమంతా మంగళగిరి కొండపై ఉన్న క్షీరవృక్షం వేలాది మంది స్త్రీలు సంతానం కోసం దర్శించి పూజిస్తారు. శ్రీకృష్ణుడు తన కుమారుడైన ప్రద్యుమ్నుని కోరిక ప్రకారం ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ సప్తమి నుండి 7 రోజులు అతని పుట్టినరోజును జరుపుకోవాలని ధర్మరాజుకు చెప్పాడు. శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం ధర్మరాజు ప్రారంభించిన శ్రీపానకాల లక్ష్మీనృసింహస్వామి బ్రహ్మోత్సవం ముఖ్యమైన ఉత్సవం. ప్రస్తుతం ఈ ఉత్సవం ఫిబ్రవరి, మార్చి నెలలలో వచ్చు ఫాల్గుణ శుద్ధ షష్ఠి నుండి 11 రోజుల పాటు జరుపుతారు. ఫాల్గుణ శుద్ధ చతుర్దశినాడు శాంత నృసింహస్వామికి శ్రీదేవి, భూదేవిలతో కళ్యాణం జరుపబడుతుంది. వివాహం ముందు చెంచులు చెంచులక్ష్మిని నరసింహస్వామి వివాహం చేసుకున్న ఉత్సవం జరుపుకుంటారు. మరుసటి రోజు పూర్ణిమనాడు భారతీయులు హోలీని మరియు స్థానికులు తిరునాళ్లను జరుపుకుంటారు. ఉత్సవానికి లక్షల కొలది స్థానిక మరియు సుదూర ప్రాంతాల భక్తులు తరలివస్తారు. ఊరేగింపునందు వందలాది మంది భక్తులు ఉత్సాహంగా నృసింహస్వామి పెద్ద రథం లాగుతారు. ఆలయంలో శ్రీరామనవమి, హనుమ జయంతి, నృసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు నిర్వహిస్తారు. మహాశివరాత్రి నాడు స్వామిని చిన్న రథంపై ఊరేగిస్తారు. ఉత్తర గాలిగోపురం వైకుంఠ ఏకాదశి రోజున తెరవబడుతుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.